Welcome to Navata T V. నేను మీ పవని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణని, వివరణని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో నదీ జలాలపై రాజీ లేదంటున్నారు. మరి రాష్ట్రానికి రావాల్సిన వాటాలు సాధించుకుంటూ గత ప్రభుత్వంలో కాళేశ్వరం పేరిట లక్ష కోట్ల రూపాయల వృధా, ఇప్పుడు సెంటిమెంట్ రగిల్చి విష ప్రచారం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే రెండు వేల నలభై ఏడు నాటికి గేమ్ చేంజర్ కావడమే లక్ష్యం, అగ్ర అగ్రగామిగా తెలంగాణ ఇదే మా విజన్ అంటూ స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. అయితే నిన్న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోల్కొండ కోటలో సీఎం రేవంత్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. అయితే కృష్ణా గోదావరి జలాల్లో మన వాటా కోసం రాజీ పడ రాజీ పడబోం, ఎవరి బెదిరింపులకు లొంగేది లేదు, తెలంగాణ భూములు సస్యశ్యామలమయ్యాకే మరొకరికి నీళ్లు ఇవ్వడం గురించి ఆలోచిస్తాం. నెహ్రూ హయాంలో నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీశైలం, రా శ్రీరామ సాగర్లతోనే రాష్ట్రానికి ఆ నీళ్లు అందుతున్నాయి. అయితే గత ప్రభుత్వం కాళేశ్వరం పేరిట లక్ష కోట్ల రూపాయలను గోదావరిలో పోసింది. మరి ఆ ప్రభుత్వ హయాంలోనే కట్టడం, కూలడం రెండు అయ్యాయి. అంత డబ్బును వృధా చేసి ఇప్పుడు మళ్ళీ సెంటిమెంట్ రగిలించేందుకు విష ప్రచారం చేస్తున్నారని, ఎవరిని కుట్రలు చేసినా రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాలు సాధిస్తాం. అయితే తెలంగాణ మాగాణాలో చివరి ఆయకట్టు వరకు సాగునీరు వచ్చే ఇచ్చే ప్రణాళికలతో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. హైదరాబాద్ లోని గోల్కొండ కోటలో శుక్రవారం నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవంలో సీఎం ఈ విధంగా ప్రసంగించారు. అయితే గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ల స్ఫూర్తితో గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందంటూ పండిట్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకుందాం. అదే గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ల వంటి మహనీయులు అందించిన స్ఫూర్తితోనే తెలంగాణను ప్రపంచంలోనే నెంబర్ వన్ గా చేయాలనే ఉద్దేశంతో ఆ తెలంగాణలోని అన్ని రకాలైనటువంటి పెట్టుబడులు పెట్టి ఆ తెలంగాణని ప్రపంచంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి అని చెప్పి మరి నిన్న గోల్కొండ కోటలో జెండా ఆవిష్కరణ చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా ప్రసంగించారు. ఎస్సీ విద్యార్థులకు బోధన ఫీజుల కష్టాలు, రెండేళ్ల ఫీజులు చెల్లించాలని కళాశాలల నుంచి ఒత్తిడి, మూడు లక్షల మంది పిల్లలపై ప్రభావం పడుతుంది. అయితే పైలట్ గ్రామంలో భూదారు ప్రతి కమతానికి ప్రత్యేక సంఖ్య, భూముల సమగ్ర వివరాలు అందుబాటులోకి, పన్నెండేళ్ల తర్వాత పదిహేను వందల రూపాయల కండక్టర్ కొలువుల భర్తీ, పన్నుపోటుకు ఉపశమనం, జీఎస్టీల సంస్కరణలకు కేంద్రం యోచన. ఇక అన్ని వస్తువులు కూడా ఐదు నుంచి పద్దెనిమిది శాతం స్లాబ్ల పరిధిలోకి వస్తాయి. అయితే పన్నెండు నుంచి పన్నెండు ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లకు మంగళం, సామాన్యులపై భారం తగ్గే అవకాశం. ఏడు హానికారక అంశాలపై నలభై శాతం ప్రత్యేక పన్ను.
మంత్రుల కమిటీకి ప్రతిపాదన. ప్రస్తుత విధానంలో నిత్యావసర వస్తువులపై ఐదు శాతం నుంచి సాధారణ వస్తువులపై పన్నెండు శాతం, ఎలక్ట్రానిక్ సేవలపై పద్దెనిమిది శాతం, విలాస హానికారక వస్తువులపై ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ విధిస్తూ విధిస్తున్నారు. అయితే ప్రతిపాదిత జీఎస్టీ విధానంలో ఐదు శాతం, పద్దెనిమిది శాతం పన్ను స్లాబ్లు మాత్రమే ఉంటాయి. ఇవి కాక సమాజానికి హానికరంగా గుర్తించిన ఏడు అంశాలపై నలభై శాతం ప్రత్యేక పన్నునైతే ప్రతిపాదించడం జరిగింది. వ్యవసాయ, వైద్య, బీమా రంగాలకు కూడా ప్రయోజనం అందేలా ఉంది. మరి సవరించిన జీఎస్టీ విధానం జౌళి, ఎరువులు, పునరుద్ పునరుత్పాదక విద్యుత్, ఆటోమోటివ్, హస్తకళలు, వ్యవసాయం, వైద్యం, బీమా రంగాలకు లాభం చేకూర్చనుంది. మరి ఈ సవరణ వినిమయానికి ఊతమందిస్తూ ఊతమందిస్తుందని, పెరిగిన వినిమయం కారణంగా పన్ను చెల్లింపులు పెరిగి తగ్గిన పన్నుల కారణంగా కలిగే నష్టాన్ని భర్తీ చేస్తుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. అయితే పన్ను విధానంలో మార్పు ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతుంది. అయితే ఆ ఆదాయ నష్టం కొన్ని నెలల వ్యవధిలో పూడిపోతుందని ఆ వర్గాలు అయితే తెలిపాయి. ట్రంప్ పై పుతిన్ ప్రశంసల వర్షం, ఉక్రెయిన్ లో యుద్ధం ఆపేందుకైనా యత్నిస్తున్నారని కితాబు, శాంతి ఒప్పందానికి రష్యా సిద్ధంగా ఉంది అని అమెరికా అధ్యక్షుడి వ్యాఖ్య. రోజుకి ఒకటి పాయింట్ ఐదు సున్నా రూపాయలు ఆ రోజుకి రూపాయిన్నరతో పది లక్షలు అంట, అయితే రెండు రూపాయలతో పదిహేను లక్షలు అని చెప్పి ప్రమాద బీమా పాలసీలతో సామాన్యులకు తపాలా బీమా శాఖ ధీమా వ్యక్తం చేస్తుంది. అయితే ఇటీవల ఓ వ్యక్తి పిల్లల్ని పాఠశాలలో వదిలిపెట్టి ఇంటికి వస్తుండగా ఆయన ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీ కొట్టడంతో అక్కడికక్కడే మరణించారు. మరి దీంతో ఆ కుటుంబం ఆర్థిక ఇబ్బందులు పడింది. మరి ఓ వ్యక్తి ముక్కు సమస్యతో ఆసుపత్రికి వెళ్లారు. అయితే అక్కడి ఆ వైద్యులు దానికి ఆపరేషన్ అవసరమని లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందన్నారు. మరి దీంతో ఆపరేషన్ వాయిదా వేసుకున్నారు. అయితే కొన్నాళ్ల తర్వాత మరో ఆసుపత్రికి వెళ్తే రెండు లక్షలు అవుతుందన్నారు. మరి ఏదైనా రోడ్డు ప్రమాదం సంభవించి గాయాలైనప్పుడు లేదా అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్ళిన సందర్భాల్లో ఇలా అధికంగా డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. అయితే కొన్నిసార్లు పాక్షికంగా లేని పక్షంలో తాత్కాలిక వైకల్యం కూడా ఏర్పడవచ్చు. మరి ఈ క్రమంగా రక్షణగా ప్రైవేట్ బీమా పాలసీలు ఉన్నప్పటికీ ప్రీమియం అధికంగా ఉండటంతో వాటి పట్ల ప్రజలు ఆసక్తి కనబరచడం లేదు. మరి ఈ తరుణంలో సామాన్యులకు అందుబాటులో ఉండేలా ఆదిత్య బిర్లా క్యాపిటల్ సంస్థ తపాలా శాఖ సంయుక్తంగా ప్రమాద బీమా పాలసీలను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే ఎంతో భరోసా అంటూ రోజుకి రూపాయిన్నరతో పది లక్షల రూపాయలు, రెండు రూపాయలతో పదిహేను లక్షల రూపాయలు విలువైన బీమా పాలసీని తపాలా శాఖ అందుబాటులోకి తెచ్చింది. ఏడాదికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రీమియంతో అకాల మరణాలకు పది లక్షల రూపాయలు, అలాగే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలతో ప్రీమియంతో పదిహేను లక్షల రూపాయల పాలసీలకు అందుబాటులో ఉన్నాయి. ప్రమాదం కారణంగా శాశ్వత వైకల్యానికి పూర్తి బీమా చెల్లిస్తారు. అంగవైకల్యం కానీ పక్షవాతం వచ్చినా పూర్తి బీమా అయితే లభిస్తుంది. అయితే ప్రమాదవశాత్తు వైద్య ఖర్చులు ఓపీడీ ముప్పై వేల రూపాయలు లేదా ప్రమాదం జరిగినప్పుడు ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం లేకపోతే పది సార్లు పదిహేను వందల రూపాయల విలువైన కన్సల్టేషన్స్ అయితే వర్తిస్తాయి. ఇవి అన్ని కూడా పేద మధ్య తరగతి ప్రజలకు అయితే ఒక తీపి వార్త అని చెప్పవచ్చు. ఎవరైతే అనారోగ్యంతో, అంగవైకల్యం వైకల్యంతో అంటే సడన్ గా ఆ, చనిపోయినా కానీ ఈ బీమా ఏదైతే ఉందో అది మీరు కట్టుకున్నట్టయితే ఆ, ఇవి మీకు ఆ, ఒక సపోర్ట్ గా మీకు ఉంటాయని చెప్పి అనుకోవచ్చు. అయితే ఒకప్పుడు మనకి తపాలా శాఖ పనిచేసేది, డిపి ఏంటి అమౌంట్లు కట్టేవాళ్ళు నెల నెల పది రూపాయలని, లేదంటే నెలకి ఇరవై అని, నెలకి ముప్పై అని అలా మనం అప్పుడు కట్టేవాళ్ళం. ఆ తపాలా శాఖ అయితే ఇప్పుడైతే కనుమరుగైపోయింది. ఇప్పుడు ఏంటంటే ప్రైవేట్ ఎల్ఐసి పాలసీలు ఇవన్నీ రావడం వల్ల అయితే దానికి ప్రీమియర్ ఎక్కువ ఉండటం, సంవత్సరానికి వేలల్లో కట్టాల్సి వస్తుంది. కాబట్టి అది కట్టలేక చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, వైద్యానికి ప్రతి దానికి వాళ్ళు దూరంగా ఉండి నానా అవస్థలు పడుతున్నారు. అయితే మళ్ళీ ఈ తపాలా శాఖ మళ్ళీ వచ్చింది మనకి. మళ్ళీ ఏంటంటే రూపాయిన్నరతోనే మనకి కావాల్సినటువంటి వైద్యాన్ని చేయించుకోవచ్చు. అంటే సంవత్సరానికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే ప్రీమియం ప్రతి సంవత్సరం కూడా, అంటే రోజుకి రూపాయిన్నర అనుకోవచ్చు మనం. ఆ సంవత్సరానికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలతో మీరు అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదైనా అయినా ఏదైనా అకస్మాత్తుగా జరిగినటువంటి ఏదైనా ఆ అనారోగ్యానికి గురైనా, లేదంటే ఏదైనా అంగవైకల్యం ఇచ్చేసినా కానీ ఆ స్తోమత లేని వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కట్టినట్లయితే దీని బారిన, ఈ రోగాల బారిన పడటం వల్ల ఏంటంటే సమయానికి డబ్బులు లేకపోవచ్చు. ప్రైవేటు సంస్థల్లో మనకి ఎంత వసూలు చేస్తున్నారో, ఎంత దందా చేస్తున్నారో మనకి తెలుసు. అది మనం ఖర్చు పెట్టుకోలేం. కాబట్టి ఇప్పటి నుంచే మనం రేపు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఆ రేపు అన్న రోజును గుర్తుంచుకొని ఇవాళ నుంచే మనం ఐదు వందల తొంభై ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు సంవత్సరానికి మనం ప్రీమియం చేసుకున్నట్లయితే వైద్య ఖర్చులకి, హాస్పిటల్కి కూడా ఇవన్నీ మీకు ఉంటాయి, మీకు సపోర్ట్ గా కూడా ఉంటుంది. అయితే ప్రమాదం జరిగి ఆసుపత్రిలో ఉంటే అరవై వేల రూపాయల వరకు చెల్లిస్తారు. ఇద్దరు పిల్లలకు విద్యా ప్రయోజనం కింద గరిష్టంగా లక్ష రూపాయల వరకు వస్తుంది. అయితే ఒకవేళ ఫీజులు తక్కువగా ఉంటే వాటినే చెల్లిస్తారు. ప్రమాదం జరిగి వ్యక్తి కోమాలోకి వెళ్తే లక్ష రూపాయల వరకు కవర్ చేస్తారు. ఒకసారి అందరూ వినండి, ఈ అమౌంట్ కట్టడం వల్ల middle class and low class వాళ్ళకి ఇది బాగా వర్తిస్తుంది. ఎందుకంటే ఇది చాలా లాభదాయకం. తపాలా శాఖ అన్నది నమ్మదగినటువంటి ఆ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఈ శాఖ ఎప్పుడో ఉండేది, కానీ ఇప్పుడు అన్ని ప్రైవేట్ ఎల్ఐసి పాలసీలు, ప్రైవేట్ బ్యాంకులు రావడం వల్ల ఇది వెనకబడింది. కాబట్టి ఏంటంటే మనకి ఇది పేద మధ్య తరగతి వర్గాలకైతే ఇది ఒక ఉపయోగకరమైనటువంటి ఆ ఒక శుభవార్తని మనం చెప్పుకోవచ్చు. ఒక్కసారి జాగ్రత్తగా వినండి, దీంట్లో ఏమేం లాభాలు ఉన్నాయన్నది.
ఉమ్, ఎవరైనా అయితే తలకి ఏదైనా దెబ్బ తగిలి మానసికంగా ఇబ్బంది పడితే నాలుగు కన్సల్టెంట్ల వరకు కూడా ఉచితంగా ఉంటుంది. అయితే ఒకరికి ప్రమాదం జరిగి వేరే చోట మరణించి ఉంటే వారి కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్లి రావడానికి ఇరవై వేల ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా చెల్లిస్తారంట. అయితే ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తి అంత్యక్రియలకు కుటుంబ సభ్యులకు భరోసాగా ఐదు వేల రూపాయల వరకు కూడా లభిస్తుంది. అయితే ఒక్కసారి నేను ఇంకొక్కసారి నేను రిపీట్ చేస్తాను, ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఇది రోజుకి రూపాయిన్నర రూపాయిన్నర కడితే అంటే పది లక్షల రూపాయలు వస్తాయి. రెండు రూపాయలతో పదిహేను లక్షల రూపాయల విలువైన బీమా పాలసీలను తపాలా శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. అంటే ఏడాదికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, అంటే ఒక డ్రెస్ ఖరీదు కూడా కాదది. ఇప్పుడు డ్రెస్ మనం కొనాలంటే వెయ్యి రూపాయలు పెట్టింది మంచి క్వాలిటీ డ్రెస్ అయితే మనకి రాదు. అలాంటిది సంవత్సరానికి కేవలం నెలకి కూడా కాదు, సంవత్సరానికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కట్టి ఆ ప్రీమియంతో అకాల మరణాలకు అలా పది లక్షల రూపాయలు, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రీమియంతో పదిహేను లక్షల రూపాయల పాలసీలు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రమాదం కారణంగా ఏదైనా ప్రమాదం సంభవిస్తే శాశ్వత వైకల్యానికి అంటే కాలో చేయో తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడితే దానికి వైద్య ఖర్చుల నిమిత్తం వారు బీమా చెల్లిస్తారు. అంగవైకల్యం కానీ పక్షవాతం కానీ వచ్చిన పూర్తి బీమా లభిస్తుంది. అలాగే ప్రమాదవశాత్తు వైద్య ఖర్చులు ఓపీడీ ముప్పై వేల రూపాయలు లేదా ప్రమాదం జరిగినప్పుడు ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం లేకపోతే పది సార్లు పదిహేను వందల రూపాయలు విలువైనటువంటి కన్సల్టెన్సీలు కూడా వర్తిస్తాయంట. అయితే ప్రమాదం జరిగి ఆసుపత్రిలో ఉంటే అరవై వేల రూపాయల వరకు కూడా వీరు చెల్లిస్తారు. అయితే ఇద్దరు పిల్లలకు ఎడ్యుకేషన్ కూడా ఇందులో ఎడ్యుకేషన్ కూడా ఇంక్లూడ్ అయ్యింది, వినండి ఒకసారి. ఇద్దరు పిల్లలకు విద్యా ప్రయోజనం కింద గరిష్టంగా లక్ష రూపాయల వరకు కూడా లభిస్తుంది. అయితే ఒకవేళ ఫీజులు తక్కువగా ఉంటే అయితే మీరు ఎంతైతే కట్టారో తక్కువగా ఉన్న వాటిలో వాళ్ళు ఇంకో ఇంకొంచెం వేసి అవి వాటిని చెల్లిస్తారనమాట. అయితే ఇంకొకటి, ప్రమాదం జరిగి వ్యక్తి కోమాలోకి వెళ్తే లక్ష రూపాయల వరకు కూడా వీళ్ళు కవర్ చేస్తారనమాట. ఎముకలు విరిగితే దాని ఖర్చుల నిమిత్తం లక్ష రూపాయల వరకు చేకూరుతుంది. తలకి ఏదైనా దెబ్బ తగిలి మానసికంగా ఇబ్బంది పడితే నాలుగు కన్సల్టెంట్లు ఉచితంగా ఉంటుంది. అయితే ఒకరికి ప్రమాదం జరిగి వేరే చోట మరణించి ఉంటే వారి కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్లి రావడానికి దారి ఖర్చుల నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయల వరకు చెల్లిస్తారు. ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తి అంత్యక్రియలకు కుటుంబ సభ్యులకు భరోసాగా ఐదు వేల వరకు కూడా లభిస్తుంది. ఇందులో వైద్య విద్యకు సంబంధించినటువంటి పాలసీ మొత్తం ఏదైతే పేద మధ్య తరగతి వాళ్ళకి ఏదైతే అందుకోలేరో వాటన్నిటికీ సమాధానంగా ఈ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల నుంచి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల వరకు బీమా పాలసీలు సంవత్సరానికి ఒకసారి కట్టుకున్నట్టయితే మీకు ఇవన్నీ కూడా వర్తిస్తాయి.
అయితే ఈ బీమా పాలసీని పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారు ఎవరైనా కూడా తీసుకోవచ్చు. దీన్ని తెరవడానికి దగ్గరలో తపాలా కార్యాలయానికి, పోస్ట్ ఆఫీస్ కి వెళ్ళి బీమా పాలసీని తెరిస్తే సరిపోతుంది. అయితే దీనికి ఏమేం ఏమేం కావాలో చూ చూడండి ఒకసారి. ఆధార్ కార్డు, దాంతో లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉండాలి. అయితే వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఇది కొందరికి వర్తిస్తుంది. అయితే సాయుధ బలగాలకు ఇది వర్తించదంట. సాయుధ బలగాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది వర్తించదు అనమాట. ఎక్కువగా ఆ పేద మధ్య తరగతి కుటుంబాలు ఎవరైతే స్వయం శక్తితో స్వయం శక్తి పోషణ చేస్తూ ఉంటారో, ఎవరంటే లేబర్స్, ఇప్పుడు కూలి పనికి వెళ్తారు, లేకపోతే ఇసుకలు మోస్తూ ఉంటారు, లేకపోతే ఇంకేదన్నా ప్రైవేట్ అంటే పదివేల రూపాయల జీతం తక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. బొగతా అందాలు చూడతరమా? ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లి అటవీ ప్రాంతంలోని తెలంగాణ నయగారాగా పిలిచే బొగతా జలపాతం ఆ కురుస్తున్న భారీ వర్షాలకి ఉప్పొంగుతోంది. అయితే ఇది ఎలా కనిపిస్తుంది అంటే ఒక పాల నురగలా జాలువారుతున్నటువంటి నీటి ధారలు పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయి. మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎగువ నుంచి వస్తున్న వరదతో జలపాతం అయితే జలపాతాలన్నీ కూడా పరవళ్లు తొక్కుతున్నాయి. వరుస సెలవులు అవ్వడంతో అధిక సంఖ్యలో సందర్శకులు తరలివచ్చారు. అయితే ప్రవాహం ఉధృతంగా ఉండటంతో ఈత కొలంలోకి అయితే ప్రస్తుతం ఎవరిని అనుమతించడం లేదు. సో మీరు సెలవులు ఇచ్చారు కదా అని చెప్పి ఈ వర్షాకాలంలో వర్షపాత ఆ జలపాతాలకు వెళ్ళారనుకోండి, ఆ వరద ఉధృతికి అది ఎలా ఉంటుందో, ఎటువంటి రూపం దాలుస్తుందో, ఏం కథ అన్నది ఎవరికి తెలీదు. మీరు సరదాగా వెళ్ళినవి మీ ప్రాణాలకు ముప్పు కావచ్చు. కాబట్టి కొంతవరకు మీరు దూరంగా ఉండి చూడండి, కానీ అందరూ దిగాలని మాత్రం ప్రయత్నం చేయొద్దు. కుంభవృష్టితో దెబ్బతిన్న జమ్మూ కాశ్మీర్ కిష్త్వాడ్ జిల్లాలో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న సైనికులు. కిష్త్వాడ్లోని అరవైకి చేరిన మృతులు అరవై తొమ్మిది మందికి ఇప్పటికీ అరవై తొమ్మిది మంది ఇప్పటికీ గల్లంతయ్యారు. బాధితులను ఆదుకుంటామని ప్రధాని మాట్లాడారు. అయితే పాక్ పీఓకేలో భారీ వర్షాలు, రెండు వందల పద్నాలుగు మంది మృతి. ఇదే క్లౌడ్ బరస్ట్ అయిందో, క్లౌడ్ బరస్ట్ సందర్భంగా జమ్మూ కాశ్మీర్ కిష్త్వాడ్ జిల్లాలోని మనం ఇక్కడ చూసుకున్న సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు సైనికులు. మరి ఇందులో అరవైకి చేరారు మృతులు. అయితే అరవై తొమ్మిది మంది అయితే ఇప్పటికే గల్లంతయ్యారు. అలాగే పాకిస్తాన్ లో కూడా పాకిస్తాన్ లో అలాగే పీఓకేలో కూడా భారీ వర్షాల కారణంగా రెండు టోటల్ గా రెండు వందల పద్నాలుగు మంది మృతి చెందిన కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇవి ఈనాడు పేపర్ల ముఖ్యాంశాలు. ఆంధ్రజ్యోతి చూద్దాం. దీపావళి బొనాంజా పండుగకు గొప్ప కానుక, జిఎస్టి సంస్కరణతో ధరాభారం తగ్గిస్తామని చెప్పి ప్రధాని మాట్లాడారు. అయితే ఇక ఐదు శాతం పద్దెనిమిది శాతం రెండు స్లాబుల్లోనే పన్ను విధానం, అలాగే వీటిల్లోనే దాదాపు వస్తు సేవలన్నీ కూడా సర్దుబాటు అయ్యే వైనం కనిపిస్తుంది. అయితే నిత్యావసరాల ధరలు కూడా బాగా తగ్గే అవకాశం ఉంది. ఆరోగ్య టర్మ్ బీమా ప్రీమియం దిగొచ్చే వీలు ఇప్పుడు ఇప్పటి వరకు మనం చెప్పుకున్నది అదే బీమా పాలసీలు ఏవైతే ఉన్నాయో తపాలా శాఖ మళ్ళీ వస్తుంది. ఆ తపాలా శాఖలో ఎవరైతే ఉన్నారో ఆ ఆ, పేద మధ్యతరగతి వాళ్ళందరూ కూడా అందులో ప్రీమియం చేసుకోండి. ప్రీమియం చేసుకుంటే మీ ఆరోగ్యానికి భద్రత ఉంటుంది. అలాగే ఆ విలాసవంతమైన హానికర ఉత్పత్తులపై మాత్రం నలభై శాతం ప్రత్యేక పన్ను రేటు. ఎందుకంటే ఎక్కువగా లగ్జరీ లగ్జరీ వస్తువులు అందరూ అంటే ఇప్పుడు అందరూ కూడా జిఎస్టి ఈఎంఐల మీద అన్ని తీసుకుంటున్నారు కదా, ఆ ఎలక్ట్రానిక్స్, లగ్జరీ వస్తువులు, అలాగే హానికరమైనటువంటి ఉత్పత్తులు, హానికరమైన పురుగుల మందులు కావచ్చు, పాయిజనస్ కావచ్చు, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రానిక్స్ కి సంబంధించి ఇవన్నీ కూడా హానికరమైనటువంటి ఉత్పత్తులపై అయితే నలభై శాతం, అంటే వీటి మించి ఇది ఎక్కువ, నలభై శాతం మాత్రం ప్రత్యేక పన్ను రేటు ఉంటుంది. అయితే చిన్న మధ్య తరహా పరిశ్రమలకు కూడా ప్రయోజనం ఉంటుంది. స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో మోదీ వచ్చే నెలలో జరిగే జిఎస్టి కౌన్సిల్ భేటీలో మరి సంస్కరణలపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. అయితే ప్రాధాన్య జాబితాలో స్థానిక పెట్టుబడులు, పెట్టుబడులకు రక్షణే కాదు లాభాలు వచ్చేలా ప్రోత్సాహం, పాలకులు మారిన ప్రభుత్వ పాలసీలు మారకూడదన్న వైనంతో ఫ్యూచర్ సిటీ అంటే రేవంత్ రెడ్డి గుర్తొచ్చేలా నిర్మిస్తామని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు మరి గోల్కొండ కోటలో ప్రసంగించడం జరిగింది. అయితే జైపాల్ రెడ్డి చొరవతో హైదరాబాద్ కు మెట్రో రైలు, పదేళ్లుగా మెట్రో విస్తరణ లేనందుకే ట్రాఫిక్ సమస్యలు. అయితే మేము వచ్చాక ఎల్బీ నగర్ ఎయిర్పోర్ట్ కి అయితే ప్రతిపాదన చేశాము. షామీర్పేట మేడ్చల్ దాకా నిర్మాణానికి నిర్ణయం తీసుకున్నాము. అయితే గత సర్కార్ కాళేశ్వరం కోసం పదకొండు పాయింట్ ఐదు శాతం వడ్డీకి అప్పు అప్పు తీసుకొచ్చింది. అయితే ఈయన వచ్చాకంటే ఇరవై వేల కోట్ల రూ కోట్లను ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీకి మార్పించారని చెప్పి అంటున్నారు. అయితే రెండు లక్షల కోట్ల రుణాన్ని రీస్ట్రక్చర్ చేయాలని కోరుతున్న ప్రాజెక్టు ప్రాజెక్టుల అనుమతుల కోసమే పదే పదే ఢిల్లీకి వెళ్తున్నాం. అయితే క్రెడాయి ప్రాపర్టీ షో ప్రారంభోత్సవంలో ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయితే నీటి వాటల్లో కూడా రాజీ పడడం లేదు. ఆ ఒత్తిడికైతే ఏ ఎలాంటి ఒత్తిడికి లొంగకుండా తెలంగాణకి రావాల్సినటువంటి నీటి వాటాలను మేము అందజేసేలా చూస్తాము. కుట్రలకు కూడా మేము బెదిరే సమస్య లేదు. అయితే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పరిపాలన కొనసాగిస్తాము. రైతులకైతే ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లు అయితే ఖర్చు పెట్టారని చెప్పి అంటున్నారు. మరి పేదల సొంతింటి కలను కూడా నెరవేర్చామంటున్నారు. అయితే కొన్ని కొన్ని వాటిల్లో అయితే రాలేదు. మరి మీరు ఎక్కడిచ్చారు ఏంటనేది ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. అయితే తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడును పూర్తి చేయడమే లక్ష్యం. స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో సీఎం గోల్కొండ కోటలో అట్టహాసంగా వేడుక జరిగింది. అయితే ఈ సరోగసి దందా ఏదైతే నమ్రత సంబంధించి సృష్టి సరోగసి సెంటర్ సెంటర్ ఏదైతే మోసాలకు పాల్పడిందో ఆ ఈ టీం మొత్తం అంటే ఎస్బీఐ సిబిఐ వీళ్ళందరూ కూడా ఆ టీం ఏదైతే ఉందో అంటే పోలీస్ టీం అంతా కూడా ఈ సరోగసి సెంటర్లపై నిఘా పెట్టడం, ఆ దాని ద్వారా ఎవరైతే మోసాలకి పాల్పడుతున్నారో, ఈ ట్రస్ట్లకు సంబంధించి మోసాలకి పాల్పడుతున్నారో వాళ్ళందరినీ వెలికి తీయడం అది జరుగుతుంది. అందులో భాగంగానే మరో సరాగసి సరోగసి దందా వెలి వెలికొచ్చింది. ఇది ఎక్కడ మన కుత్బుల్లాపూర్ లోని అనుమతి లేకుండా రహస్యంగా నిర్వహిస్తున్నారు తల్లి కొడుకులంట. అయితే పలు ఫర్టిలిటీ సెంటర్లతో కూడా సంబంధాలు ఉన్నాయి. పిల్లలు లేని దంపతుల వివరాలకు వివరాలు సేకరణ చేసుకొని సరోగసి విధానం ద్వారా పిల్లలు కలిగేలా చేస్తామంటూ ఇరవై లక్షల రూపాయల పైగా వసూలు చేసే వైనం. అద్దె గర్భం కోసం పేద మహిళలకు ఎర వారి నుంచి ఖాళీ బండ్లపై సంతకాలు, నిందితులైన తల్లి కొడుకులు అరెస్ట్. అయితే ఈ సరోగసి కేంద్రం నిర్వహిస్తున్న భవనం అయితే ఇది. పేట్ బషీరాబాద్ లోని హైదరాబాద్ లో కుత్బుల్లాపూర్ ప్రాంతం చూడటానికి అది నివాస భవనంలో కనిపిస్తుంది. కానీ అక్కడ అనుమతులు లేకుండా గుట్టు చప్పుడు కాకుండా సరోగసి దందా సాగుతుంది. అయితే కనీసం నేమ్ బోర్డు అయినా లేని ఆ భవనం మొదటి అంతస్తులో సరోగసి దందా నిర్వాహకులైన తల్లి కొడుకులు ఉంటున్నారు. అయితే రెండో అంతస్తును బ్యాచిలర్ కు అద్దెకిచ్చారు. మరి దానిపైన అంతస్తులో సరోగసి సెంటర్ నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లోని పలు ఫర్టిలిటీ కేంద్రాలతో సంబంధాలు పెట్టుకొని నిరుపేద మహిళలకు డబ్బును ఎరవేసి వాళ్ళ ద్వారా అండాన్ని సేకరించి వేరే వాళ్ళ ద్వారా వీరాన్ని సేకరించి అది అక్రమంగా ఆ సరోగసి పద్ధతి ద్వారా ధనవంతులైనటువంటి ఎవరైతే దంపతులు ఉన్నారో, పిల్లలు కావాల్సిన దంపతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇరవై లక్షల రూపాయలు పైగా ఆ డబ్బులు వసూలు చేసి ఇలా వచ్చినటువంటి ఆ బిడ్డని ఈ ఇరవై లక్షలకి ముప్పై లక్షలకి అంటే డిమాండ్ ని బట్టి వాళ్ళు అమ్మడం జరుగుతుంది. ఆ గుట్టును రట్టు చేశారు ఆ పేట్ బషీరాబాద్ పోలీసులు. చైనాలో రోబోల ఆటల పోటీలు, ఇనుములో క్రీడోత్సవ క్రీడోత్సాహం పుట్టిన అయితే ప్రపంచంలోనే తొలిసారి నిర్వహణ ఇది. పోటీల్లో పదహారు దేశాల రోబోలు పాల్గొన్నాయంట. రెండు వందల ఎనభై జట్లు, ఇరవై ఆరు అంశాల పోటీలు. ప్రధాన పోటీలుగా అయితే football, running, long jump, table tennis table tennis ఈ గేమ్స్ అన్ని కూడా రోబోలు ఆడిన ఒక సందర్భం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది దేశంలోనే తొలిసారి రోబో స్పోర్ట్స్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది మూడు రోజుల పాటు పోటీల నిర్వహణ కొనసాగింది. మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షురాలుగా శ్వేతా మీనన్, అమ్మ చరిత్రలో మహిళలకు తొలి అవకాశం. అయితే కాశ్మీర్ లో మనం చూసుకున్న శిథిలాల కింద ఐదు వందల మంది ఉన్నారు. ఇంకా నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా కూడా అంచనా వేశారు. మేఘ విస్ఫోటనం సమయంలో చషోతి గ్రామంలో వెయ్యి మంది, మృతుల సంఖ్య అరవైకి పెరిగిందన్న సీఎం ఒమర్ అబ్దుల్లా. థియేటర్ కు ముసుగు హీరో, వార్ టూ కూలీ సినిమాల వీక్షణ ఎవరా నటుడు. ఢిల్లీ టు హైదరాబాద్ డీజీపీ పేర్ల జాబితా చక్కర్లు, అక్షర దోషాలు ఉన్నాయంటూ తిప్పి పంపిన యూపీఎస్సీ, నూతన పోలీస్ బాస్ నియామకంలో ఆలస్యం. అయితే నిన్నటి నుంచి కూడా ఏపీలో ఏపీలో ఉచిత బస్సు ఆ పరిగెడుతుంది. స్త్రీ శక్తిని ప్రారంభించిన C M Chandrababu, deputy C M Pawan. ఆర్టీసీలో త్వరలో మహిళా డ్రైవర్లు కూడా ఆ నియమిస్తామన్నారు ముఖ్యమంత్రి.
ఈ ఆంధ్రజ్యోతిలో ముఖ్యాంశాలు దిశ చూద్దాం. అయితే రాష్ట్ర అభివృద్ధికి త్రిముఖ వ్యూహం, core urban, semi urban, rural గా తెలంగాణ విభజన ఉంటుంది. పెట్టుబడుల ఆకర్షణతో అభివృద్ధికి అడుగులు అడుగులు. అయితే ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వారికి ప్రభుత్వం తరపున ప్రోత్సాహం ఉంటుంది. హైదరాబాద్ అభివృద్ధికి అందరూ కలిసి ముందుకు రావాలి. రాష్ట్ర ప్రగతి కోసం పట్టుదలతో ముందుకెళ్తున్న ఫోర్త్ సిటీని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతా. అయితే దావత్ చేసుకోవడానికి కాదు, నిధుల కోసం ఢిల్లీకి వెళ్తున్నానంటూ మాట్లాడడం జరిగింది. అయితే డెవలప్మెంట్ ఉన్న చోట ఆరోపణలు రావడం అయితే సహజమే, కానీ మేము అలాంటివి ఏం పట్టించుకోము. మా డెవలప్ మా డెవలప్మెంట్ అంటే తెలంగాణని ప్రపంచంలో ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి అన్న సంకల్పంతో మేము ఢిల్లీకి వెళ్తున్నామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే మూడు వందల కోట్ల రూపాయలతో హెచ్పిఎస్ పాఠశాలకైతే కొత్త భవనం నిర్మిస్తున్నారు. అయితే క్రెడాయి ప్రాపర్టీ షోలో సీఎం రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడారు. అయితే కృష్ణా గోదావరి జలాల్లో కూడా రాజీ పడేది లేదంటున్నారు. తెలంగాణకు రావాల్సిన వాటా దక్కాల్సిందే, ఆ దిశగా మేము పోరాడతామంటున్నారు. కాళేశ్వరం దృష్టి మరల్చేందుకే నీళ్ల సెంటిమెంట్ ఎక్కువ తీసుకొస్తున్నారు. అయితే స్వాతంత్ర దినోత్సవ వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. అయితే రాజ్భవన్ లో ఎట్ హోమ్ గవర్నర్ తేనీటి విందుకు హాజరై హాజరయ్యారు సీఎం మంత్రులు. మళ్లీ బానిసత్వంలోకి తెలంగాణ స్వాతంత్ర దినోత్సవం వేళ యూరియా కోసం రైతుల క్యూ. మళ్లీ పాత కాంగ్రెస్ రోజులు తెచ్చిన రేవంత్ రెడ్డి అంట. అయితే B R S working president K T R fire అయ్యారు. పదవులపై పదవులు పైసలు మీకేనా మీకేనా అయితే నాకు అన్యాయం చేసినా పర్వాలేదని చెప్పి మునుగోడు అభివృద్ధికి నిధులు ఇవ్వండి అని చెప్పి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడడం జరిగింది. తల్లి తల్లి కొడుకుల సరోగసి దందా. అయితే కేసీఆర్ తో కవిత భేటీ అయ్యారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అక్కడ పలు కీలక విషయాలపై డిస్కషన్ చేయడం జరిగింది. అయితే అంతకుముందు తన కొడుకు అయినటువంటి ఆ కొడుకు కేసీఆర్ ఆశీర్వాదం ఇప్పించిన వాయనం. అయితే చిన్న కొడుకును గ్రాడ్యుయేషన్ లో చేర్పించేందుకు నేడు కవిత అమెరికాకు వెళ్తుంది. అలాగే పదిహేను రోజుల పాటు అక్కడే ఉంటారు. సెప్టెంబర్ ఒకటిన తిరిగి హైదరాబాద్ కు రానున్నారు. టూర్ కు ఢిల్లీలోని Rouse Avenue court green signal కూడా ఇచ్చింది. పాస్పోర్ట్ రిలీజ్ చేసింది న్యాయస్థానం. కూలిన దర్గా పైకప్పు ఆరుగురు దుర్మరణం, మృతుల ముగ్గురు మహిళలు, శిథిలాల కింద మరో ఏడుగురు. ఢిల్లీలోని హుమాయూన్ సమాధి ప్రాంగణంలో ఈ ఘటన జరిగింది. మొయినాబాద్ లో డ్రగ్స్ పార్టీ పట్టుబడ్డ ఆఫ్రికల్లో అయితే విదేశీ మద్యం కూడా పట్టుబడింది. తొంభై బాటిళ్ల విదేశీ మద్యం స్వాధీనం, పలువురికి డ్రగ్స్ పాజిటివ్ ఉంది. పోలీసుల అదుపులో యాభై ఒక్క మంది ఆఫ్రికన్లు, వీరిలో ముప్పై ఆరు మంది వీసా గడువు ఎక్స్పైర్డ్, పలువురి వద్ద కాలం చెల్లిన పాస్పోర్ట్లు. అయితే క్లౌడ్ బరస్ట్ మృతులు శిథిలాల కింద వెయ్యి మంది, ముప్పై ఎనిమిది మంది పరిస్థితి విషమం, నూట అరవై ఏడు మంది రెస్క్యూ సహాయక చర్యలు పరిశీలిస్తామంటూ జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ప్రకటించడం జరిగింది.
అయితే హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు ఒకటే, కింద కోర్టుల కంటే సర్వోన్నత న్యాయస్థానం ఎక్కువ తక్కువ కాదు. జడ్జీల నియామకంపై ముందుగా హైకోర్టు కొలీజియందే నిర్ణయం, అయితే ఆ తర్వాతే సుప్రీం కొలీజియం నిర్ణయం చెల్లుబాటు అవుతుందని చెప్పి సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ మాట్లాడారు. అయితే నూట పద్దెనిమిది ఏపీపీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ జారీ. మల్టీ జోన్ వన్ లో యాభై, మల్టీ జోన్ టూ లో అరవై ఎనిమిది ఖాళీలు. పంద్రాగస్టు వేళ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నమస్తే తెలంగాణ చూద్దాం. అయితే గర్భిణులు ఎక్కువగా పారాసెటమాల్ ఎక్కువగా ఫీవర్ టైంలో పారాసెటమాల్ టాబ్లెట్ తీసుకోకూడదంట. అలా తీసుకున్నట్లయితే మీ పుట్టబోయే పిల్లలకి ఆటిజం ప్రాబ్లం అయితే వస్తుంది. ఇది తాజా అధ్యయనం ద్వారా తెలిసింది. హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో ఆ డాక్టర్లు ఇచ్చేటటువంటి ఓన్లీ ఐరన్ టాబ్లెట్లు మాత్రమే వాడండి. ఎక్కువగా పారాసెటమాల్ అయితే యూజ్ చేయొద్దు. పారాసెటమాల్ యూజ్ చేయడం వల్ల అయితే మీరు పుట్ట మీకు పుట్టబోయే పిల్లలకి ఆటిజం ప్రాబ్లం వస్తుందంట. అయితే కాంగ్రెస్ పాలనలో బానిసత్వంలోకి తెలంగాణ, శూన్యం నుంచి సునామీ సృష్టించిన నేత కేసీఆర్ చావు నోట్లో తలపెట్టి ప్రత్యేక రాష్ట్రం సాధించారు. తెలంగాణను అన్నింట అగ్రగామిగా నిలిపి నిలిపారు. అయితే తెలంగాణ అప్పులపై కాంగ్రెస్ తప్పుడు లెక్కలు, పార్లమెంట్ సాక్షిగా కేంద్ర గణాంకాలే నిదర్శనం. ఆ, ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. తెలంగాణ భవన్ లో జాతీయ జెండా ఆవిష్కరించారు. మాజీ సీఎం కేసీఆర్ పై మహేంద్ర తోటకూర రాసిన ప్రజాయోధుడు పుస్తకం ఆవిష్కరణ దిశగా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే బనకచర్లపై బాబు రేవంత్ డబుల్ గేమ్ ఆడుతున్నారు, ప్రాజెక్ట్ కట్టి తీరుతాము అని చెప్పి చంద్రబాబు ఉద్ఘాటన చేశారు. అయితే స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ఈ ప్రకటన జరిగింది. కొద్దిసేపటికే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రసంగం మొదలైంది. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ పేరెత్త పేరెత్తకుండానే ప్రసంగాన్ని ముగించారు ముఖ్యమంత్రి. అయితే నీటి వాటాలపై కూడా రాజీ పడబోవని ముక్తాయింపు మాటలు మాట్లాడారు. సో ఇది ఈ రోజు వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.